హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తెలంగాణ రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏం శుభవార్త చెప్పింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భూమి రిజిస్ట్రేషన్ ప్రతి రైతు భూస్వామికి అత్యంత అవసరం. ఒక భూమి చట్టబద్ధ రిజిస్ట్రేషన్ లేకపోతే ఆస్తిపై హక్కులు నిరూపించుకోవటం కష్టమవుతుంది. ఒకప్పుడు కొనుగోలు విక్రయాలు కేవలం కాగితాల ఒప్పందాలు, సంతకాలతోనే జరిగేవి. ఇక వీటిని సాదా బైనమాలు అని పిలిచేవారు. కానీ ఈ పత్రాలకు చట్టబద్ధత తక్కువగా ఉండటంతో బ్యాంకులు రుణాలు ఇవ్వటం కూడా జరగలేదు. ఇక 1970లో అపక్రటిత భూమి లావాదేవీలను సక్రమం చేయటానికి సాదా బైనమా అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. దీంతో రైతులు సాగు చేసుకుంటున్న భూములకు రిజిస్ట్రేషన్ చేసే మార్గం లభించింది. పూర్వపు ప్రభుత్వాలు ఈ విధానాన్ని పలుసార్లు అమలు చేసి అనేక మంది రైతులకు ఊరటనిచ్చాయి. ఇంకా 2020 నవంబర్ 10 వరకు ఆన్లైన్ ద్వారా సాదా బైనామా దరఖాస్తులను స్వీకరించారు. కానీ ఆర్ఓఆర్ చట్టంలో ఈ అంశాన్ని చేర్చకపోవడంతో హైకోర్టు స్టే విధించింది. దాదాపు 9.89 లక్షల మంది రైతుల దరఖాస్తులు నిలిచిపోయాయి. ఇక ఇటీవల హైకోర్టు ఆ స్టే ఎత్తివేయడంతో పెండింగుల్లో ఉన్న దరఖాస్తుల పరిశీలనకు మార్గం సుగమమైంది. ఇక తాజాగా తెలంగాణ రెవెన్యూ శాఖ సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనివల్ల సాదా బైనామాలకు దరఖాస్తు చేసుకున్న 9.89 లక్షల మందికి బెనిఫిట్ పొందనున్నారు. దీంతో సుమారు 11 లక్షల ఎకరాల భూములకు 13B processings జారీ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం భూమి రిజిస్ట్రేషన్ సమస్యలను పరిష్కరించేందుకు అడుగులు వేస్తుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటీవలే సుమారు 4 లక్షల సైదా బైనామాలను త్వరలోనే క్లియర్ చేస్తామని ప్రకటించారు. దరఖాస్తు చేసుకున్న రైతుల అప్లికేషన్ల పునఃపరిశీలన పూర్తయిన వెంటనే దరఖాస్తులకు ఆ భూమిపై పూర్తి స్థాయిలో హక్కు లభిస్తుంది. ఇక ఈ నిర్ణయం రైతులకు అనేక విధాలుగా ఉపయోగపడనుంది. భూమికి సంబంధించిన చట్టబద్ధ పత్రాలు లభించడం వల్ల పాస్బుక్స్ ఇవ్వబడతాయి. తర్వాత రైతులు రుణాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. వారసత్వం, విక్రయం, భూమి రక్షణ వంటి అంశాల్లో ఇకపై సమస్యలు తలెత్తవు. భూమి రికార్డులు పూర్తిగా పారదర్శకంగా మారి దళారుల జోక్యం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇక సాదా బైనామాల పరిష్కారం తెలంగాణలో ఒక ప్రధానమైన భూ సంస్కరణ చర్యగా భావించబడుతుంది. హైకోర్టు తీర్పు, ప్రభుత్వ సదుద్దేశం కలిసి వచ్చి అనేక కుటుంబాలకు చట్టబద్ధ హక్కులు కల్పించనుంది. ఇది రైతుల భవిష్యత్తును భద్రపరచడంతో పాటు వ్యవసాయ రంగానికి స్థిరత్వాన్ని కూడా అందించగలదని నిపుణులు పేర్కొంటున్నారు.